మా ఆత్మకూరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం యందు మహాకుంభాభిషేక వేడుకలు ఎంతో వైభవంగా జరగబోతున్నాయి. స్వామివారి ఆలయం 12 సంవత్సరాలు కట్టి పూర్తి అవటంతో ఈ కార్యక్రమాలను జరిపించబోతున్నారు. ఆలయ ధర్మకర్త శ్రీ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సార్ వాళ్ళు ఎంత వైభవంగా జరగబోతున్నాయి. ఎంతటి కూడా వాళ్ళే నిర్మించారు ఈ ఆలయాన్ని కూడా. 20/3/2011లో స్వామివారి శంకుస్థాపన జరిగింది. 4/3/2012లో స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అంటే 12 ఏళ్ళు పూర్తి కావడంతో ఈ మహాకుంభాభిషేకాన్ని అయితే నిర్వహిస్తున్నారు. అది కూడా వైఖానస భగవత్ శాస్త్రరీత్యా స్వస్తి స్త్రీ చాంద్రమాన శోభకృతనామ సంవత్సర పాల్గొన బహుళ సప్తమి అంటే 1/4/2024 నుంచి 4/4/2024 వరకు ఈ కార్యక్రమాలు అమ్మరానంటే విధంగా జరగబోతున్నాయి. అది కూడా తిరుమల దేవస్థానం వారిచే సాంప్రదాయ పద్ధతిలో వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో ఈ 4 రోజులు ఎంతో వైభవంగా జరగబోతున్నాయి ఈ కార్యక్రమాలు. ప్రతి ఒక్కరూ కూడా తరించాలి. జన్మ ఎత్తిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం చూడాలి. అంటే మనం తిరుమలలో కూడా ఇదే విధంగా 12 సంవత్సరాలకు ఒక్కసారి చేస్తూ ఉంటారు మహాకుంభాభిషేకాన్ని. మనం అక్కడ పోయి చూడలేము, మనకు ఆ జరగదు కూడా జరగదు. మన కార్యక్రమాల వల్ల మన వల్ల అక్కడ పోయి చూడలేము, తరించలేము. ఇలాగ మన గ్రామాలలో జరుగుతున్నప్పుడు తప్పకుండా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. మనం చేసుకున్న కర్మలను కూడా ఈ మహాసంప్రోషణ ద్వారా తొలగించుకోవచ్చు. ఈ జన్మెత్తిన తర్వాత ప్రతి ఒక్కరూ చూడాలండి. ప్రతి ఆలయంలో కూడా వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి 12 సంవత్సరాలకు ఒక్కసారి అష్టబంధన మహాసంప్రోషణను ఆచరించాలని మహర్షులు చెప్తూ ఉండేవాళ్ళు. శాస్త్రవచనం అష్టబంధన మహాసంప్రోషణ ద్వారా విశేషమైనటువంటి శక్తి సాన్నిధ్యం భగవత్ ఆలయానికి కలుగుతుంది. అంతే కూడా మనకు కూడా కలుగుతుంది. చూడటం వల్ల కూడా ప్రతి ఒక్కరూ కూడా చూడాలి. అష్టబంధన మంగళకర ద్రవ్యాలు వాటినన్నిటి కూడా స్వీకరించి స్వామివారి యొక్క పీఠం దగ్గర సంధానం చేయడం దీంట్లో ప్రధానమైనటువంటి కార్యం. అదేవిధంగా భగవద్బింబానికి కళాప్రకర్షణ చేసి భగవత్ ఆలయంలోను భగవత్ బింబంలోను కూడా కాలానుగుణంగా ఏమేమి మంచి ఏర్పాటు చేసుకోవాలో వాటిని అన్నిటినీ కూడా చేసుకుని పునః భగవంతుని యజ్ఞపూర్వకంగా పునః సంప్రోషణ కార్యక్రమంతో కళాహోమం జరుగుతుంది. ఈ విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా మనం తిలకించాలి. ఈ మహా అద్భుతమైన ఘట్టం అసలుకి ఎవ్వరు కూడా చూడలేనటువంటి కూడా ఈ వీడియో చూడొచ్చు. మన ఛానల్ Subscribe చేసుకుంటే ఇలాంటి మంచి మంచి విషయాలు చూడొచ్చు, తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా చివరి దాకా వీడియో చూడండి. జరగబోయే కార్యక్రమాలన్నిటినీ కూడా తిలకించండి. అంత అద్భుతంగా జరుగుతాయి. ఈ మొత్తం కూడా 3 రోజులు, 4 రోజులు సపరేట్గా తీసి పెడతానండి. చూడండి ఆ మహాకుంభాభిషేకాన్ని కూడా మీరు. ప్రతిరోజు కూడా ఇక్కడ విశ్వేషణ పూజ, పుణ్యావచనము, పంచగవ్య ఆరాధన, పౌండరీక అగ్నిగుండము, ఇలాగా ప్రతి ఒక్కటి ఉంది. అంటే అగ్ని ప్రతిష్ట ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విశ్వస్కరణ పూజ, పుణ్యావచనము, అగ్ని ప్రవచనము, కుంభారాధన, విశేష హోమాలు, నవకలశార్పణ, పంచగవ్యాదివాసనము, క్షీరాదివాసములు, జలాదివాసనము, అధివాసనములు, అష్టబంధన ఇలాంటివి ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కడి పేర్లు కూడా చెప్తూ ఉంటారు. ముందుగా ఆలయ ధర్మకర్త యొక్క పేరు చెప్పి తర్వాత అందరి పేర్లు చెప్పుకోమని చెప్తారు స్వామివారు. దీనివల్ల మన కుటుంబం వాళ్ళు, మన వాళ్ళు అందరూ బాగుంటారు. ఈ కలియుగంలో అన్నిటికన్నా మిన్నైనది అన్నదానం. అన్నదానం మించిన దానం ఇంకోటి దానం లేదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని చేసినా కానీ అన్నదానం తర్వాత ఏ దానమైనా అని చెప్తూ ఉంటారు. అంత ప్రాముఖ్యత ఉంది కలియుగంలో. ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని మనం తిలకించాలి. ఈ మహా యజ్ఞాన్ని మనం చూడాలి. మహాకుంభాభిషేకాన్ని ప్రతి ఒక్క ఘట్టాన్ని చూస్తూ ఉండండి. మన కాలచక్రం ఎలా ఉంటుందో తెలుసా? ఈ మాట చెప్పి వింటూ ఉండండి. 60 సంవత్సరాలు అంటే ఒక్క సంవత్సరం ఒక చక్రం అంటే షష్ఠి పూర్తి అంటారు. మనం 60 ఏళ్ళకి ఒకసారి చేసుకుంటూ ఉంటాం కదా షష్ఠి పూర్తి, దాన్ని 60 సంవత్సరాలు. మన Telugu నెలలు కూడా 60 నెలలు అంటే 60 సంవత్సరాలు అన్నమాట. 4,32,000 సంవత్సరాలు కలియుగము, 8,64,000 సంవత్సరాలు ద్వాపర యుగము, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగము, 17,28,000 సంవత్సరాలు ఒక కృతయుగము. అంటే మొత్తము 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగం అంటండి. 71 మహాయుగాలు ఒక మన్వంతరం, 14 మన్వంతరాలు ఒక కల్పం, 2 కల్పాలు బ్రహ్మదేవునికి ఒక్క రోజంట, 2000 కల్పాలు బ్రహ్మ ఆయుష్ అంట. విష్ణువుకు 200 కల్పాలు, శివునికి ఒక్క రోజు, శివునికి 200 కల్పాలు ఆది పరాశక్తి ఒక్క కనురెప్పపాటు అని తెలుసుకున్నాను. కొన్ని విషయాలు ఆయన తెలుసుకొని మీకు కూడా చెప్తున్నానండి. ఎందుకు గుళ్ళకు రావాలి, ఎందుకు పూజ చేయాలి, కలస్థాపన అంటే ఏమిటి, టెంకాయ ఎందుకు కొడతారు, పూజలు ఎందుకు చేస్తారు, అలాంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఈ ప్రతి ఒక్క మనకున్న సందేహాలన్నీ కూడా మనం గుళ్ళకు వస్తే, పూజల దగ్గరికి వెళ్తే వాళ్ళన్నీ మనకు కూడా చెప్తారు. వేద పండితులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఇక్కడైతే కంకణదానం చేర్చుకున్న భక్తులు కూడా ఇక్కడ నిష్ఠ నియమంతో కామ క్రోధ లోభ మదమత్సరాలన్నీ అదుపులో పెట్టుకుని బ్రహ్మచర్యాన్ని వహిస్తూ ఈ పూజలు సేవించుకుంటూ ఉండాలి ఈ 3 రోజులు. అంటే అంత విశిష్టమైనది ఈ మహాకుంభాభిషేక వేడుకలు. చూస్తున్నారు కదా ఎంత జరుగుతుందో వైఖానస సంప్రోషణ కార్యక్రమము. రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. ప్రతి ఒక్కరూ కూడా చూడాలి, తరించాలి. ఇది మహాయజ్ఞం అన్నమాట. ఎంత అద్భుతమో, ఎంత మహా అద్భుతమో ఈ కార్యక్రమాలు చూడటం కూడా. రెండు రోజులు ఒక ఘట్టం అయితే మూడో రోజు ఇంకో ఘట్టం, నాలుగో రోజు అతి ముఖ్యమైన ఘట్టం. ఆ ఘట్టాన్ని కూడా మీకు చూసాం. అదే మహాకుంభాభిషేకం. ఆ రోజు కళ్యాణం కూడా జరుగుతారు, ఊరేగింపు జరుగుతుంది, అంత అన్నమాట, అంత వైభవంగా జరుగుతారు.
ప్రతి ఒక్క మంత్రాన్ని చూడాలి. ఈ కలియుగంలో మనం ప్రతి ఒక్క మంత్రాన్ని నేర్చుకోవాలి. అంతేకాదు ఆ వేదమాత గాయత్రి మంత్రాన్ని రోజు 11 సార్లు పఠించాలి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తర్వాత మహామృత్యుంజయ మంత్రం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాత్ మృత్యోన్ముక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని కూడా రోజు పఠించాలి. ఈ కలియుగము చాలా వినాశకరమైనది, మన చెడు బుద్ధుల్ని కలిగిస్తూ ఉంటుంది. మనం ఏది కూడా ఆచరించనివ్వదు, ఏది కూడా చూడలేము, కనలేము, అన్నిటి కూడా మధ్య మధ్యలో వదిలేస్తూ ఉంటాము. కంటే కలిమాయ లాగా ఉంటుంది. కలిమాయ ఏదిని కూడా చేయించదని రామచంద్రనారాయణ గారు మాతో చెప్తూ ఉండేది. అదే వాక్యాలను మీకు చెప్తున్నాను. నేను ఇంకా చెప్తున్నదంతా పైవాడు అనిపిస్తున్నాను, పైవాడు చెప్తున్నాడు. నా మాటలు మీకు విసిగించుంటుంటే నన్ను మన్నించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాఘట్టాన్ని చూడండి, తరించండి. అట్లానే కొంచెం గోవిందనామాలను కూడా మనం స్మరించుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమాన్ని చూస్తూనే ఆ గోవిందనామాలను కూడా వింటూ ఉండండి. ప్రతి ఒక్కటి కూడా జరిగే కార్యక్రమంలో భాగమే మనకి ఇది ఇక్కడ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత్ ప్రియ గోవింద, నిత్యకర్మ నిర్మల గోవింద, నీలమగ సమ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఈ పుణ్యవచన నీళ్ళతోటి మనకు చల్లుతారు అనమాట. అంతా కార్యక్రమం అయిన తర్వాత స్వామి వాళ్ళకు చల్లిన తర్వాత మనకు చల్లుతారు. ఎంతో మహా భాగ్యం ఉంటే కానీ మనం చూడలేము. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్ర మకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజనుల గోవింద, గోవర్ధనోదర గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వాహన భృగ్రామ గోవింద, బలరామానుజ గోవింద, భౌతికలధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, సీత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాప గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదళాశల గోవింద, కామిత ఫలద గోవింద, పాప విమోచక గోవింద, పాప వినాశక గోవింద, పాపి మురారే గోవింద, శ్రీముద్దాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, సాగవతార గోవింద, విరాజిత తీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబధర గోవింద, గరుడవాహన గోవింద, గజరాజరక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వానర సేవిత గోవింద, వారద బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రకవచధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వ పస్తాశిత గోవింద, విశ్వక సంస్థ గోవింద, శ్రీ పురుష రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నిరజనాభ గోవింద, హరితీరామప్రియ గోవింద, హరి సంస్కృతవ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగశాశ్రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. చూస్తున్నా కదా, ఇది 3 రోజులు ఘట్టం అండి. ఎంతో అద్భుతంగా జరుగుతుంది ఈ మహా ఘట్టం. అసలుకి ఇక్కడ నవకలశాపన, పంచగవ్యాది వాసనము, క్షీరాది వాసనము, జలాది వాసనము, అది వాస హోమములు, అష్టబంధన ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే శాంతి హోమము, అభిషేకము, శయనాది వాసనము, చతుర్వేద పారాయణము, హౌత్ర ప్రశంసం హోమము, సకల దేవత ఆహ్వానము, విశేష హోమము, నిత్య పూర్ణాతి హారతి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మూడో రోజు. అంత అద్భుతంగా జరుగుతుందండి. అభిషేక ప్రియ గోవింద, ఆప నివారణ గోవింద, రత్నక్రీట గోవింద, రామానుజసుత గోవింద, రామానుజసుత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, అశ్రిత పశ్యక గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఆనందరూప గోవింద, అజ్యతరహిత గోవింద, ఇదపహరాయక గోవింద, ఇబరాశక గోవింద, పరమదయాలు గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమలవాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషవాహిని గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమో కదా. ఈ నామాలను చదువుతూ ఈ నిత్యం పారాయణ చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఎన్ని కార్యక్రమాలు అయిన తర్వాత స్వామివారికి అసలైన ఘట్టం అంటే అభిషేక ఘట్టము. ఇది రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా జరిగినాయి. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా జరుగుతుందో, రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. నా మాటలు నిజమే కాదు, నేను చెప్పిన మాటలు ఒప్పుకుంటారు కాదు.
ఆహా, ఎంత ఆనందం! ఇన్ని జన్మలు ఇస్తే కానీ ఇలాంటి మహాభాగ్యాన్ని మనం చూడలేం కదూ. చూస్తున్నాం చూడ, స్వామివారికి పంచామృత అభిషేకాలు, అన్ని రకాలతోటి అభిషేకాలు మనకు చూపిస్తున్నారు. ఇది మహా అద్భుత అవకాశం మనకు. గోవింద గోవింద గోవింద, శ్రీనివాస గోవింద గోవింద, పద్మావతి ప్రియ గోవింద గోవింద గోవింది, లక్ష్మీ నివాస గోవింద గోవింద. ఇలాగ కార్యక్రమాలు ఈరోజు ఎంతో వైభవంగా జరిగినాయి. మా ఆత్మకూరు శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ సంప్రోక్షణ కార్యక్రమాలు చూడటకు మాకు రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో ముగ్ధులైపోయారు. ఇక్కడికి చూసిన ప్రతి ఒక్కరూ కూడా అందరికి కూడా అవకాశం ఇచ్చారు. నాకైతే రెండు కళ్ళు సరిపోవటం లేదండి. ఆనంద బాష్పాలు అయితే కళ్ళల్లోంచి రాలిపోతూ ఉన్నాయి. అంత అద్భుతంగా, మహా అద్భుతంగా జరిగింది ఈ ఘట్టం. అసలుకి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నాకేం అర్థం కాదు. నేను తెలిసి కానీ తెలియక కానీ తప్పుగా మాట్లాడుంటే ప్రతి ఒక్కరు కూడా నన్ను క్షమించాలి. ఈ ప్రతి ఒక్క ఈ ఘట్టం కూడా నేను అనుభవంగా చూసిందే. ఈ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఓపికతోటి ఈ వీడియోని చూడండి. ఈ ప్రతి ఒక్క ఘట్టాన్ని గమనించండి. ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలాగున్నారు, ఎలాగ ప్రవర్తిస్తున్నారు అన్నీ కూడా. మీ ఇన్ని రోజులు కూడా తీర్థప్రసాదాలను పెట్టారు. నాలుగో రోజు స్వామివారికి అన్నదానం కూడా చేశారు స్వామివారి ఆలయంలో. అది కూడా ఘట్టాలన్నీ మీకు చూపిస్తాను. తప్పకుండా నా ఛానల్ Subscribe చేసుకొని చేయకపోతే ఒక లైక్, ఒక కామెంటు తప్పకుండా షేర్ చేయండి మన Suri's Vlog Adventureకి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మునుముందు ఇంకా వస్తూ ఉంటాయండో, మీకు చూపిస్తా. సాహసమే మన ఊపిరి. చూస్తున్నారు కదా, ఇలాగ పూజ అయిన తర్వాత, స్వామివారికి అభిషేకాలు అయిన తర్వాత ఈ పుణ్య జలాలను స్వామివారి మీద చిలకరించి ఆ తర్వాత మన మీద చిలకరిస్తారు ఆ వేద పండితులు. ఈ మహా అద్భుత ఘట్టము ప్రతి ఒక్కరూ చూడాలి. కుంభాభిషేకానికి అంతా కూడా రెడీ అయిపోయింది. ఆ కుంభాభిషేక ఘట్టాలను కూడా మీకు చూపిస్తాను, మీరు తప్పకుండా చూడండి, వీక్షించండి. నమో వెంకటేశ నమో నమో శ్రీనివాస నమో నమో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద. అందరూ కూడా బాగుండాలి, అందరూ సుఖ సంతోష సౌభాగ్యాలతో ఉండాలని ఆ పైవాన్ని కోరుకుంటున్నా. జ్ఞానాన్ని అందరిలో వెలిగించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. Okay, bye. మళ్ళీ ఒక మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాం.